ప్రజలు కట్టిన పన్నులతో జీతాలు లేకపోతే బక్షీస్ తీసుకున్నటువంటి గౌరవవేతనం తీసుకున్న వాలంటీర్లు మీరు వాడుకొని దొడ్డిదారిన అధికారులకు వస్తారంటే ఇది మోసం చేయటం కాదా?
Yes yes ఓకే అండి.
ఈ జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలని సవాల్ చేస్తున్నాను.
రవికిరణ్ గారు, శేఖర్ రెడ్డి గారు, ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పండి చాలు. ఈ లాస్ట్ ప్రశ్న ఒక్కదానికి సమాధానం చెప్పండి చాలు.
నేనా అండి?
మీరండి శేఖర్ రెడ్డి గారు.
ఓకే ఓకే. అన్న వచ్చేసి డిఎస్సి నోటిఫికేషన్ గురించి అడిగారన్న. మొత్తం డిఎస్సి నోటిఫికేషన్ లో 22,000 ఉద్యోగాలు.
డిఎస్సి నోటిఫికేషన్ పక్కన పెడదామండి, డిఎస్సి నోటిఫికేషన్ పక్కన పెడదాం, సమయం తక్కువ ఉంది, ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ గురించి మాట్లాడదాం.
చెప్పాలండి చెప్పాలి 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 చెప్పాలండి, చెప్తా, అన్ని చెప్తా, అన్ని చెప్తాను.
డిఎస్సి నోటిఫికేషన్ అంటే 6,100 అన్నారండి, అప్పుడు 22,000 ఉద్యోగాలు ఇస్తామన్నారు, 6,100 ఇచ్చారు, అది కూడా ఇంతవరకు ఏం లేదు.
ఎస్, అన్ని చెప్తా. వాలంటీర్ల గురించి కూడా నేను మాట్లాడతానండి. అర్చన గారు ఆగండి, నాకు 2 నిమిషాలు టైం ఇస్తే, నాకు 2 నిమిషాలు టైం ఇస్తే,
సరే చెప్పండి, సమయం తక్కువ ఉందండి, అందుకు ఇంపార్టెంట్ ప్రశ్నకు సమాధానం చెప్తే బాగుంటుంది.
నాకు 2 నిమిషాలు టైం ఇస్తే అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తానండి. 2 నిమిషాలు.
సరే సరే ఓకే అండి, క్యారీ అండి.
ఎస్, రవికిరణ్ గారు డిఎస్సి నోటిఫికేషన్ 22,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, నేను భర్తీ చేస్తానని చెప్పేసి చెప్పారండి.
క్యారీ.
డిఎస్సిలో ఈ రోజు వరకు బ్యాక్లాగ్ పోస్టులు అన్నిటితో కలిపితే 12,000 ఉద్యోగాలు మేము భర్తీ చేయడం జరిగింది. మీకు కావాలంటే అది పంపిస్తాను కూడా, నోటిఫికేషన్ అన్నట్టు కూడా పంపిస్తాను కూడా. కొత్తగా 7,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే అది కోర్టు పరిధిలో ఉంది, అది కోర్టు పరిధిలో ఉంది.
6,100 అండి.
నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, అన్న మాట్లాడి వాలంటీర్లని మీరు బూత్ కమిటీలుగా వాడుకుంటున్నారు. రవికిరణ్ గారు, మీరు గమనించాల్సింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి బూత్ లోనూ బూత్ కమిటీలు ఉన్నాయి, జేసీఎస్ కన్వీనర్లు ఉన్నారు.
మరి వాళ్ళు ఉన్నప్పుడు వీళ్ళని ఎందుకండి అలా అభ్యర్థించారు మరి?
ఇంకో విషయం ఏంటంటే వాలంటీర్లని వినండి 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 వినండి. వాలంటీర్ ఉద్యోగం ఏంటంటే ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా ఇంటింటికి గడప గడపకు చేర్చడం వాలంటీర్ యొక్క విధి. దానితో పాటుగా ప్రభుత్వం ఏం చేసింది అనేది కూడా ప్రతి పాంప్లెట్ కూడా పంచడం వాళ్ళ విధి, మా గైడ్ లైన్స్ లో ఉంది అది. అంతేగాని వాళ్ళనైనా మేము ఎలక్షన్ లో బూత్ ఏజెంట్ గా పెట్టుకున్నామా? ఎలక్షన్ లో బూత్ ఏజెంట్ గా పెట్టుకున్నామా? మేము ఏం చేసాం? మా ప్రభుత్వం ఏం చేసింది? ప్రభుత్వం వాళ్ళకి పంపించాల్సినవి పంపించా, మా ఇవి పంపించామని చెప్పి వాళ్ళ చేత తెలియజెప్పాం. కానీ వాళ్ళు వచ్చి మాకు ఓటేయండి అని చెప్పి మనం అడిగిచ్చాం వాళ్ళ చేత. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ కి ఓటేయండి అని చెప్పి వాళ్ళ చేత అడిగిచ్చామా? లేకపోతే వాళ్ళ బూత్ ఏజెంట్ గా కూర్చోబెట్టామా? లేదు కదా, లేదు కదా.
అంటే ఎన్నికల ముందు ప్రభుత్వం మీకు అందించే పథకాలు ఇవి అని పాంప్లెట్లు పంచడం ఏంటండి?
ఓటమికి సాకులు ఎత్తుకున్నారు. భారతీయ జనతా పార్టీ కూడా ఏదైతే వినండి వినండి,
పాంప్లెట్లు పంచాల్సిన అవసరం ఉంది? ఎవరెవరు ఏదేది లబ్ధి పొందారో వాళ్ళకి తెలుసు, మళ్ళీ మీరు కొత్తగా చెప్పాల్సిన పనే ఉందండి
ఎస్ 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 100%
కాదండి, జగన్మోహన్ రెడ్డి
పాంప్లెట్ల రూపంలో.
100% అండి, 100% పంచాల్సిందే.
గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్న సిద్ధం సభలో అన్నారు, వాలంటీర్లు మీరే నన్ను గెలిపించాలని.
ఎందుకంటే చెప్తాం, ఎందుకు చెప్తామండి. హలో,
సిద్ధం సభలో అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, వాలంటీర్లు మీరే నన్ను గెలిపించాలి, ఓటర్లు తీసుకొచ్చి ఓట్లు వేయించాలన్నారు.
వాలంటీర్లు గెలిపించాలి అనే మాట అనలేదండి, వాలంటీర్లు గెలిపించాలి అనే మాట సార్ వక్రీకరిస్తారు సార్.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఆయన అన్నదే చెప్తున్నారు.
ఆ సిద్ధం సభలో నేను ఉన్నాను సార్. సీఎం గారు మాట్లాడిన మాట ఏందనేది వినండి. వక్రీకరించి మాట్లాడడం రవికిరణ్ గారికి తగదు. ఒకసారి వినండి. సీఎం గారు చెప్పింది ఏంటంటే, వాలంటీర్స్ మనం ఏం చేశామో, ఈ ప్రభుత్వం ఏం చేసిందో రేపటి నుంచి 3 రోజుల పాటు ప్రతి ఇంటికి వెళ్ళేసి ప్రభుత్వం ఏం చేసిందో మీరు చెప్పాలి. ఎలక్షన్ కూడా 5 రోజుల్లో వస్తుంది. ఆలోగా ప్రతి ఇంటికి కూడా మనం ఏం ఇచ్చాం?
మరి దాని అర్థం ఏంటండి? మరి దాని అర్థం ఏంటండి?
ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులకి ప్రభుత్వం ఏం చేసిందో చెప్పే బాధ్యత లేదా?
సరే అండి.
ప్రభుత్వ ఉద్యోగులకి ప్రభుత్వం
కాదండి, ప్రభుత్వం
అదేం చెప్పలేదు కానీ
పార్టీ గురించి మేము మాట్లాడలేదు, పార్టీ
ఏం చేసిందో లబ్ధిదారులకు తెలీదా?
మీరే మా సైన్యం,
లబ్ధిదారులకు తెలీదా ఏం చేసిందో?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే దాని గురించి మేము మాట్లాడట్లేదు,
అది ప్రభుత్వ ఉద్యోగం,
మీరే
ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నాం.
ప్రభుత్వం జీతం తీసుకునే వాళ్ళు ఎలా చెప్పాలా?
పార్టీకి ప్రభుత్వానికి చాలా తేడా ఉంది, స్పష్టమైన తేడా ఉంది, దాన్ని వీళ్ళు గమనించాలి. పార్టీకి ప్రభుత్వానికి చాలా స్పష్టమైన తేడా ఉంది, వీళ్ళు గమనించాలి. ప్రభుత్వం ఏం చేసిందో అనే మాట మాత్రమే మేము మాట్లాడుతున్నాం తప్పిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందనే మాట మేము మాట్లాడతాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కదండి అది.
ప్రభుత్వం
పార్టీ ఏం చేసింది అయితే?
అంటే ఏ ప్రభుత్వం?
పార్టీ ఇంతవరకు ఏం చేస్తుంది?
ప్రభుత్వం ఒక విషయం అండి,
మీరే మా సైన్యం అన్నాడు.
bjp party, ఒక్క నిమిషం ఆగండి. bjp party కేంద్రంలో అధికారంలో ఉంది, bjp party కేంద్రంలో అధికారంలో ఉంది.
జగన్మోహన్ రెడ్డికి సిద్ధం సభలు
సమాచార, ఒక్క నిమిషం,
ఒక
అని
సమాచార శాఖ
నిమిషం,
ఏంది?
ఉండవా, ఉండు, మధ్యలో రావద్దు,
మీరే మా సైన్యం, ఫ్యాన్ను
ఒక నిమిషం.
ఇంటరప్ట్, మధ్యలో ఇంటరప్ట్
గెలిపించాల్సింది మీరే,
సరే,
చేయడం కరెక్ట్ కాదు.
మాకు
ఓకే,
సమాచార శాఖ
కార్యకర్తలు
సరే అండి,
అనేది ఒక శాఖ ఉంది,
లేరు.
ఒక నిమిషం ఆయన చెప్పింది అండి శేఖర్ రెడ్డి గారు, సురేంద్ర నాయుడు గారు.
ఆ శాఖ ఏం చేస్తుందండి? ఆ శాఖ ఏం చేస్తుంది? ప్రభుత్వం చేసిన పనులని సమాచార హక్కు శాఖ ఉన్నటువంటి వాటి విధి విధానాలు ఏంటి? ప్రభుత్వం చేసిన పనులన్నీ ప్రజలకు ప్రచారం చేయటం సమాచార శాఖ హక్కా కాదా? మరి bjp party అధికారంలో ఉంది కదా, bjp party ప్రభుత్వ నిధులను వాడుతుంది, సమాచార హక్కు చట్టం నిధులు వాడుతుంది అని చెప్పి మాట్లాడితే దాన్ని ఏమంటారు మరి?
దొంగ ఓట్లు ఎక్కించడం, మంచి ఓట్లు తీసేయడం.
దానికి మీరు సమాధానం చెప్పగలరా? సమాచార శాఖ అనేది ప్రభుత్వంలో భాగం. మరి bjp party కేంద్రంలో అధికారంగా ఉందిగా, bjp party చేసేటువంటి పథకాలన్నింటినీ, bjp party అమలు చేసే అభివృద్ధి సంక్షేమ పథకాలన్నింటినీ ఎందుకని చెప్పి సమాచార శాఖ డబ్బుల ద్వారా మీరు ప్రచారం కల్పిస్తా ఉన్నారు?
ఇప్పుడు
ఇది కూడా అంతే అండి, ఇది కూడా అంతే, ఇది
వాలంటీర్ దగ్గర నుండి మేడం
తమాషా ఏమండి,
కూడా అంతే. ఎక్కడా కూడా చట్టాన్ని
మేడం
ఐఅండ్పీఆర్ స్టేట్ కి ఉంది, సెంటర్ కి ఉంది.
ఉల్లంఘించి, మేము
మేడం గారు
ఐఎన్పిఆర్ రెండింటికి ఉందండి.
వెళ్ళట్లేదు. ఎక్కడా చట్టాన్ని ఉల్లంఘించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళట్లేదు.
మేడం గారు.
ప్రభుత్వం మాత్రం ప్రభుత్వ విధి విధానాల్లో ఉంది.
ఓకే, రైట్ రైట్ అండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.
రేగటి లక్ష్మణరావు గారు మాట్లాడలేదు, ఫైనల్గా ఆయనకు ఒక అవకాశం ఇద్దాం. ఓకే, రేగటి లక్ష్మణరావు గారు, మరి శేఖర్ రెడ్డి గారు చెప్పిన విషయానికి మీరు ఎలా విభేదిస్తారు, ఏం చెప్తారు?
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అవనివ్వండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అవనివ్వండి, వీళ్ళందరూ కూడా ఏం చెప్తా ఉన్నారు, వాలంటీర్ని మేము వాళ్ళు మా కార్యకర్తలు మేము వాడుకుంటాము, రేపు ఎలక్షన్లో వాలంటీర్లు ముఖ్య భూమిక పోషించాలి, వీళ్ళ ద్వారా మేము ఎలక్షన్కి వెళ్తాం అన్నారు. సరే, అది కోర్టులో వేశారు, కోర్టు ముట్టుకే వేసింది, అంతా అందరూ తెలిసిందే. మీరు కేవలం సచివాలయ సిబ్బందిని సిరాయింకు పెట్టడానికి మాత్రం వినియోగించండి, వాలంటీర్లు మాత్రం ఎలక్షన్లో పాల్గొనడానికి వీల్లేదని హైకోర్టు చెప్పడం జరిగింది. సో వీళ్ళేమంటారంటే ముందుగానే ఈ ఎవరైతే ఇంటింటికి పంపిస్తా ఉన్నారో గృహసారథులు అవనివ్వండి, వాలంటీర్లు అవనివ్వండి, వాళ్ళు మొన్నటి నుంచే ప్రతి ఇంటికి వెళ్ళి రోజుకి ఒక అరగంట గంట వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు కూర్చొని వాళ్ళకి లేనిపోని కలబోలు మాటలు చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని అబద్ధాలు ఆడారో ఓదార్పు యాత్ర చేసినప్పుడు, పాదయాత్ర చేసినప్పుడు అంతకన్నా ఎక్కువ చేస్తున్నారండి వీళ్ళు. వాలంటీర్లు గృహసారథులు ఏం చేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ నటిస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా ఓదార్పు యాత్ర చేస్తున్నారు ప్రతి ఇంటికి వెళ్ళి. అమ్మా జగన్మోహన్ రెడ్డి రాకపోతే మనకు వచ్చిన 3000 పెన్షన్ ఆగిపోద్ది, జగన్మోహన్ రెడ్డి రాకపోతే రైతు భరోసా ఆగిపోద్ది, జగన్మోహన్ రెడ్డి రాకపోతే ఇంకో పథకం ఆగిపోద్ది, అమ్మఒడి ఆగిపోద్ది అని వీళ్ళు ఇంటికి వెళ్ళి ఒకటే రుద్దుడు, ఒకటే రుద్దుడు.
కానీ ఆ అవేవి ఆగిపోవని మీ త్రయం చెప్తుంది కదండి. మీ మేనిఫెస్టో మీకు ఉంటుంది కదా, మీరు చెప్పాల్సి మీరు చెప్తారు కదా, కళ్ళబొల్లి కబుర్లు చెప్తారంటున్నారు.
మా ఎవరు చెప్పినా ఇది దారుణం కదా.
నమ్మే స్థాయిలో ఉన్నారా జనం? ఇంకా ఆ స్థితిలో ఉన్నారా?
ఇప్పుడు మేము ఉన్నాం ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పుడు, ఎలక్షన్ లో దీనికి వెళ్ళేటప్పుడు మా మేనిఫెస్టో మేము చెప్తాం.
ఆ పథకాలన్నీ వస్తే శూన్యంగా అయిపోద్ది కదా. ఆ పథకాలన్నీ అమలు చేస్తే శూన్యంగా అయిపోతుంది,
కానీ వీళ్ళకి లాగా అది రుద్దడం, బలవంతంగా రుద్దడం, ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఆ 50 ఇంట్లోకి వెళ్ళి బలవంతంగా రుద్దడం అంటే ఎంత దారుణం.
అమలు చేస్తే శూన్యంగా అయిపోతుంది మీరే చెప్తున్నారు కదా. పథకాలు అమలు చేస్తానని చెప్తున్నారు.
రైట్,
పాపం వాళ్ళు పడుకున్నారా, వాళ్ళు లేచున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు, ప్రతిదీ కూడా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడం, వాళ్ళు కూర్చోవడం, వాళ్ళతో మాట్లాడటం, ఇదే సంస్కృతి అమ్మా. ఒక ఇంట్లోకి వచ్చి మీరు ఓటేయాలి,
ఓకే, రైట్ అండి.
అర్చన గారు
ఓటేయాలి, మాకే వేయాలి అని బలవంతంగా ఏ రాష్ట్ర ప్రజలకి స్వేచ్ఛగా ఓట్లేయడానికి హక్కు లేదా?
ఓకే, సమయం అయితే అయిపోయిందండి వాళ్ళకి. ఓకే, రైట్ రైట్ అండి,
వాళ్ళు ఆలోచించుకుని
ఒకటి
మొత్తం కారణాలు ఎత్తుకుంటున్నారు అయితే మొత్తానికి.
ఓటేయడానికి అధికారం లేదా? బలవంతంగా ఓటు వేయించుకోవడం ఏంటి?
రైట్ రైట్ అండి. రైట్ లక్ష్మణరావు గారు, సమయం అయితే అయిపోయింది. ఏంటండి రవికిరణ్ గారు, ఫైనల్ ఒక్క మాటలో చెప్పేయాలి అంతే, మీరు ఏం చెప్పదలుచుకున్నారు? సమయం అయితే లేదు.
మేడం లక్ష్మణరావు గారు ఓటమి
డిఎస్సి ఇందాక ఆయన బ్యాక్లాగ్స్ 12,000 భర్తీ చేసామన్నారు కదా, ఇది అబద్ధం అండి. సాక్షి పేపర్ లో 22/2024 చూపించారు. బ్యాక్లాగ్స్ కేవలం 8,000 మాత్రమే భర్తీ చేశామని చెప్పి సాక్షి పేపర్ లో ఇటీవల వేసిన దాంట్లో ఉంది, మీరు చూడండి.
సార్ సార్ వినండి వినండి సార్ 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 టీచర్ పోస్టుల గురించి చెప్తున్నాను సార్. టీచర్ పోస్టుల గురించి చెప్తున్నాను
టీచర్ పోస్టులు 12,000 అన్నారండి.
టీచర్ పోస్టే సార్, DSC 2008, DSC 1998 మీరు ఇచ్చిన సంఖ్య చూడండి, 8,080 మాత్రమే, 12,000.
sir.